హాయ్ ఫ్రెండ్స్, రాత్రి ఆకాశంలోకి చూస్తే నక్షత్రాల మధ్య ఒక రహస్యమైన నీడ తిరుగుతుంది. ఎవరు పంపారో ఎవరికీ తెలియదు. NASA కూడా నిశ్శబ్దంగా ఉంది. దీన్ని Black Knight Satellite అని పిలుస్తారు. ఇది గ్రహాంతర జీవుల నిఘా యంత్రమా, పురాతన నాగరికత అవశేషమా, లేక కేవలం స్పేస్ డెబ్రినా? ఈ రహస్య ప్రయాణంలో ఈ మిస్టరీని ఛేదిద్దాం. So let's dive into the unknown. ఈ Black Knight Satellite గురించి 1950లలో కోల్డ్ వార్ ఉధృతంగా సాగుతున్న రోజుల్లో అమెరికన్ వార్తాపత్రికలు ఒక సంచలన వార్త ప్రచురించాయి. అది ఏంటంటే, భూమి చుట్టూ ఒక అజ్ఞాత శాటిలైట్ తిరుగుతోందని. ఇది అమెరికాది కాదు, సోవియట్ యూనియన్ది కాదు, మరి ఇది ఎవరిది? ఈ శాటిలైట్ సాధారణ శాటిలైట్స్ లాంటిది కాదు. ఇది భూమి ఈక్వేటర్ చుట్టూ కాకుండా ఉత్తర దక్షిణ ధృవాల చుట్టూ పోలార్ ఆర్బిట్లో తిరుగుతుంది. 1950లలో అలాంటి టెక్నాలజీ ఎవరి వద్ద లేదు. ఊహించండి, ఒక వస్తువు మన భూమిని గమనిస్తూ మనకు తెలియకుండానే తిరుగుతుంది. ఇది మనిషి సృష్టించినది కాదని మీరు నమ్ముతారా? ఈ రహస్యం 1950లకు చాలా ముందు 1899లో మొదలవుతుంది. ప్రఖ్యాత శాస్త్రవేత్త Nikola Tesla తన రేడియో పరికరాలతో ప్రయోగాలు చేస్తున్నప్పుడు కొన్ని వింత సిగ్నల్స్ అందుకున్నాడు. ఈ సిగ్నల్స్ భూమి నుంచి వచ్చినవి కావని, బహుశా అంతరిక్షం నుంచి వచ్చాయని అతను అనుకున్నాడు. ఆ రోజుల్లో ఎవరు ఈ సిగ్నల్స్ను సీరియస్గా తీసుకోలేదు. కానీ ఇప్పుడు కొందరు పరిశోధకులు ఒక షాకింగ్ ఊహాగానం చేస్తున్నారు. అది ఏమిటంటే, ఈ సిగ్నల్స్ Black Knight Satellite నుంచి వచ్చాయా? టెస్లా ఒక గ్రహాంతర సందేశాన్ని అందుకున్నాడా? లేక ఇది కేవలం రేడియో ఇంటర్ఫెరెన్సేనా అని. ఈ సిగ్నల్స్ గురించి మీకు ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్? ఇవి ఏలియన్స్తో సంబంధం కలిగి ఉండొచ్చా? మీ థాట్స్ని కామెంట్స్లో షేర్ చేయండి. 1998లో ఈ రహస్యం మరో మలుపు తిరిగింది. NASA యొక్క STS-88 space machine సమయంలో ఒక ఆస్ట్రోనాట్ తీసిన ఫోటోలలో ఒక వింత వస్తువు కనిపించింది. ఇది నల్లగా విచిత్రమైన ఆకారంలో ఉంది. మనం తయారు చేసే శాటిలైట్స్లా అస్సలు కనిపించలేదు. NASA దీన్ని స్పేస్ షటిల్ నుంచి పడిపోయిన థర్మల్ బ్లాంకెట్ అని చెప్పింది. కానీ ఒక థర్మల్ బ్లాంకెట్ భూమి చుట్టూ స్థిరంగా పోలార్ ఆర్బిట్లో తిరుగుతుందా? మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఈ ఫోటోలు NASA వెబ్సైట్లో ఇప్పటికీ ఉన్నాయి. కానీ చాలామంది ఈ వివరణను నమ్మలేదు. NASA ఏదో దాస్తుందని మీరు అనుకుంటున్నారా? లేక ఇది నిజంగా ఒక థర్మల్ బ్లాంకెట్ అని నమ్ముతున్నారా?
ఇప్పుడు కథ మరింత రహస్యమవుతుంది. కొందరు శాస్త్రవేత్తలు ఈ శాటిలైట్ కక్షను విశ్లేషించి ఒక ఆశ్చర్యకరమైన అంచనాకు వచ్చారు. ఈ Black Knight Satellite బహుశా 13,000 సంవత్సరాల కంటే పాతది. మన నాగరికత, వ్యవసాయ విప్లవం కూడా దాదాపు 10,000 సంవత్సరాల క్రితం మొదలైంది. అంటే ఈ శాటిలైట్ మన నాగరికత కంటే పాతదైతే ఇది మనం సృష్టించినది కాదని ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి ఇది ఎవరు సృష్టించారు? కొందరు దీన్ని గ్రహాంతర జీవులు భూమిని పరిశీలించడానికి పంపిన నిఘా యంత్రంగా భావిస్తున్నారు. మరికొందరు ఇది భూమిపై ఒకప్పుడు ఉన్న అధునాతన నాగరికత, బహుశా అట్లాంటిస్ లాంటిది సృష్టించినదని అనుకుంటున్నారు. ఈ ఊహాగానాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్? ఇది ఏలియన్స్ టెక్నాలజీనా లేక పురాతన మానవుల ఆవిష్కరణనా? Black Knight Satellite ఒక్కటే ఇలాంటి రహస్యం కాదు. 1960లలో అమెరికా రాడార్ స్టేషన్లు మరికొన్ని అజ్ఞాత వస్తువులను గుర్తించాయి. కానీ అవి ఎప్పుడూ వివరించబడలేదు. 1970లలో సోవియట్ యూనియన్ కూడా ఇలాంటి వింత సిగ్నల్స్ను అందుకుందని నివేదికలు ఉన్నాయి. ఈ వస్తువులన్నీ ఒకే రకమైనవా లేక ఇది కేవలం స్పేస్ డెబ్రీనా? మన ఆకాశంలో ఇంకా ఎన్ని రహస్యాలు దాగున్నాయో జస్ట్ ఊహించగలరా? కామెంట్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ శాటిలైట్ కేవలం శాస్త్రవేత్తలను మాత్రమే ఆకర్షించలేదు. సైఫై సినిమాలు, టీవీ షోలు, యూట్యూబ్ ఛానల్స్లో Black Knight Satellite గురించి ఎన్నో కథలు వచ్చాయి. కొన్ని సినిమాలు దీన్ని గ్రహాంతర నిఘా యంత్రంగా చూపించాయి. మీరెప్పుడైనా ఇలాంటి సినిమాను చూసారా? ఈ రహస్యం ఎందుకు పాప్ కల్చర్లో ఇంత ప్రజాదరణ పొందిందని మీరు అనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంతకీ ఈ Black Knight Satellite నిజమా లేక కేవలం అపోహ? NASA ఫోటోలు నిజమే, గతంలో అందుకున్న సిగ్నల్స్ నిజమే, దాని కదలికలు కూడా రికార్డ్ అయ్యాయి. కానీ ఇవన్నీ ఏమిటో పూర్తిగా వివరించే ఆధారాలు ఇంకా లేవు. NASA దీన్ని స్పేస్ డెబ్రీ అని చెప్తుంది. కానీ ఈ వివరణ చాలా మందిని ఒప్పించలేదు. మన చరిత్రలో ఇంకా ఎన్నో తెలియని రహస్యాలు ఉన్నాయి. ఈ బ్లాక్ నైట్ కూడా అలాంటిది కావచ్చు. మీరేమంటారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇది ఈ Black Knight Satellite mystery. మీకు ఎలా అనిపించింది? మీ ఊహలు, థియరీలు కామెంట్స్లో షేర్ చేయండి. ఇది ఏలియన్స్ దా లేక NASA ఏదో దాస్తుందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి రహస్య కథలు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరో ఆసక్తికరమైన టాపిక్తో కలుద్దాం. జై హింద్.